హాయ్ అండి, ఈరోజు మనము మిల్ మేకర్స్ తో పకోడీ తయారు చేసుకుందాం. ఈ పకోడీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, మీల్ మేకర్స్ ఇక్కడ రెండు కప్పులు తీసుకున్నానండి. అదేవిధంగా శనగపిండి వన్ కప్ తీసుకున్నాను, బియ్యపిండి వన్ కప్ తీసుకున్నాను. బియ్యపిండి శనగపిండి సమానంగా ఉండాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్, ఆనియను ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ మిక్స్ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నాను. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ మీ మీల్ మేకర్స్ని బాయిల్ చేసుకుందాం. మీల్ మేకర్స్ని బాయిల్ చేసుకోవటానికి ఇక్కడ టూ గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. ఈ వాటర్ హీట్ అయ్యాక మీల్ మేకర్స్ యాడ్ చేసుకుందాం. ఈ విధంగా హీట్ అయ్యాక వాటరు మీల్ మేకర్స్ తీసుకుందాం. ఈ విధంగా కుక్ చేసుకున్నాక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఇవి చల్లారింది. ఈ విధంగా ఒక జాలి తీసుకొని మీల్ మేకర్స్ అన్నీ దీంట్లో యాడ్ చేసుకుందాం. ఈ మీల్ మేకర్స్లో వాటర్ లేకుండా చూసుకోవాలండి. ఈ విధంగా మీల్ మేకర్స్ ప్రెస్ చేసుకుంటా వాటర్ తీసేసుకొని ఒక బౌల్లో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మీల్ మేకర్స్ అన్నిటినీ ఇట్లా కలుపుకుంటూ పిండిలాగా తయారు చేసుకుందాం. చిదుముకుంటూ మనం ఇక్కడ ఈ పకోడీ పిండిలో వాటర్ యాడ్ చేయకుండా ఈ మీల్ మేకర్స్తోని పిండి కలుపుకోవాలండి. ఈ విధంగా మీల్ మేకర్స్ తయారు చేసుకొని ఇప్పుడు శనగపిండి యాడ్ చేసుకుందాం, బియ్య పిండి యాడ్ చేసుకుందాం, అల్లం పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు, రెడ్ చిల్లీ పౌడర్, ఆనియన్స్ ఈ విధంగా అనుకొని యాడ్ చేసుకుందామండి.
సాల్ట్ యాడ్ చేసుకున్న టేస్ట్ తగినంత. ఇప్పుడు ఈ విధంగా అన్నీ కలిసేలా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకుంటూ ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి, లేదంటే ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పిండి కలుపుకోవాలండి. ఈ విధంగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మన పకోడీ వేసుకుందామండి. ఈ విధంగా ఆయిల్ హీట్ అయ్యాక కొద్ది కొద్దిగా వేసుకుందామండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మిగతా పిండి కూడా ఈ విధంగానే పకోడీ వేసుకుని ఫ్రై చేసుకుందామండి. మిల్ మేకర్ పకోడీ రెడీ అయింది. టమాటా సాస్ సాస్తో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.